కూర్చోండి, కూర్చోండి. కౌశిక్ రెడ్డి గారు, ఇది మంచి పద్ధతి కాదు.
నేను కొడంగల్ శాసనసభలో ఓడిపోయిన తర్వాత రెండు వేల పంతొమ్మిది పార్లమెంట్ ఎన్నికలు వచ్చినప్పుడు కాంగ్రెస్ పార్టీ నన్ను పార్లమెంటుకు పోటీ చేయమని అన్నప్పుడు ఇదే సబితక్క ఇంటికి వెళ్ళి, ఇదే సబితక్క నన్ను పిలిచి నువ్వు మల్కాజ్గిరి పార్లమెంట్లో పోటీ చెయ్యి, ఎన్నికల్లో నీకు అండగా నిలబడతా అని నాకు మాట ఇచ్చి పార్టీ నన్ను ఎంపీగా డిక్లేర్ చేసిన మరుక్షణం టీఆర్ఎస్ తో మాట్లాడుకొని పోయి టీఆర్ఎస్ లో చేరింది అధ్యక్ష.
కూర్చోండి, కూర్చోండి, కూర్చోండి. అరే కూర్చోండి, కూర్చోండి. జగదీశ్వర్ రెడ్డి గారు చెప్పొద్దా? వాళ్ళు అడిగిన ప్రశ్న జవాబు చెప్పొద్దా? జవాబు చెప్పొద్దా? ఇది ఏం ప్రాక్టీసు? ఇది ఏం ప్రాక్టీసు? కేటీఆర్ గారు రెండు గంటల అవకాశం ఇచ్చిన ఏం ప్రాక్టీస్ ఇది?
తమ్ముడుగా నన్ను పిలిచి మల్కాజ్గిరి పార్లమెంట్లో ఎన్నికల్లో పోటీ చేయమని నన్ను ప్రోత్సహించి పార్టీ నన్ను ఎన్నికల్లో అభ్యర్థిగా నిర్ణయించిన తర్వాత కేసీఆర్ మాయ మాటలకు అధికారం కోసం కాంగ్రెస్ను వదిలి టీఆర్ఎస్ పార్టీలో చేరి మంత్రి పదవి పొంది తమ్ముని మోసం చేసింది కాబట్టి ఈ రోజు నమ్మొద్దు అని కేటీఆర్ కి చెప్పిన అధ్యక్ష.
ఏం చెప్పని రాదు, మళ్ళా మళ్ళా జవాబు ఇవ్వండి. జవాబు ఇవ్వమను, నేను చెప్తున్నా కదా, చేస్తా అంటున్నా కదా, నేను పరిశీలించి చేస్తా అంటున్నా కదా, చేస్తా, మీరు కూర్చోండి. ఇది మంచి పద్ధతి కాదు, కూర్చోండి ప్లీజ్.
ఇది నిజమా కాదా సబితక్కను గుండె మీద చేసుకొని చెప్పమని ఉంది.
సబ్
నన్ను మల్కాజ్గిరిలో పోటీ చేయి కాంగ్రెస్ నుంచి, నీ ఎన్నికల్లో నేను గెలిపించే బాధ్యత తీసుకుంటా నాకు చెప్పి నేను ఎన్నికల్లో నిలబడడం డిక్లేర్ అయిన తర్వాత కాంగ్రెస్ ను వదిలేసి టీఆర్ఎస్ లో చేరి మంత్రి పదవి పొంది ఈ రోజు వచ్చి మాకు నీతులు చెప్తే మేమేమన్నా అమాయకులమా అధ్యక్ష?
మాట్లాడు, మాట్లాడతా మాట్లాడతా మాట్లాడుతా మాట్లాడతా. మంచిది కాదు ఇది.
కాబట్టి ఇవన్నీ చర్చలు ఈరోజు నేను ఏ మాత్రం కూడా వాళ్ళ పేరు తీసుకోలే. పేరు తీసుకోకపోయినా మీరు వారికి అవకాశం ఇచ్చిండ్రు, మీరు అవకాశం ఇచ్చినందుకు నేను అభ్యంతరం చెప్పలేదు.
ఇది ఇది మంచి పద్ధతి కాదు ఇది. ఇది మంచి పద్ధతి కాదు ఇది.
ఇంకేమైనా చర్చ ఉంటే ఇప్పుడు కొత్త గవర్నర్ గారు వస్తుండ్రు, ఎయిర్పోర్ట్కి వెళ్తున్న గవర్నర్ గారిని రిసీవ్ చేసుకోవడానికి మళ్ళీ వెనక్కి వచ్చి అన్ని వివరాలు నేను అన్నిటికీ సమాధానం చెప్తా.
మీరు ఇంత సమాజ అవగాహన ఉన్న వాళ్ళు ఈ విధంగా చేస్తే ఎట్లా చెప్పండి?
మా డిప్యూటీ చీఫ్ మినిస్టర్ గారు అప్పటి వరకు సభ నడుపుతారు. కొత్త గవర్నర్ గారిని రిసీవ్ చేసుకొని రాజ్భవన్ విడిచిపెట్టి మళ్ళీ సభలోకి వస్తా అధ్యక్ష. అందరికీ కలిపి సమాధానం చెప్తా అధ్యక్ష. ధన్యవాదాలు అధ్యక్ష.
ఇది మంచి ఇది పద్ధ ఈ పద్ధతి మంచిది కాదు. మీరు మీ మీరు అవలంబిస్తున్న పద్ధతి ఏదైతున్నదో మంచిది కాదు ఇది. మీరు మీ సీట్లలో పోతే మీరు ఏం అడుగుతా చేస్తా అంటున్నా నేను. మీ సీట్లలో పోతే నేను ఏదంటే అది చేస్తా అంటున్నా. మేడం గారు, మీ సీట్లలో పోతే నేను ఏదంటే అది చేస్తా అంటున్నా.
అధ్యక్ష
మీరు ఎందుకు మీరు ఎందుకు రెచ్చగొడుతున్నారు వాళ్ళను? మహిళలను ఎందుకు రెచ్చగొడుతున్నారు?
అధ్యక్ష ప్లీజ్
మే రెచ్చ రెచ్చగొట్టుడైనా మన పని? కేటీఆర్ గారు రెచ్చగొట్టుడైనా మన మన పని? రెండు గంటల అవకాశం ఇచ్చిన నేను మీకు ప్రతిపక్షంగా టూ అవర్స్ టూ అవర్స్ అవకాశం ఇచ్చిన.
అధ్యక్ష
మీరు కూర్చోండి, మీకు మీ మీ మాట వింటాను, కూర్చోండి కూర్చోండి. మీకు రెస్పెక్ట్ చేస్తున్నా, మీకు గౌరవం ఇస్తున్నా, మీ మీకు గౌరవం ఇచ్చి చెప్తున్నా, కూర్చోండి. మీకు రెస్పెక్ట్. ప్లీజ్ ప్లీజ్ మీరు వెళ్ళి కూర్చోండి, మీరు వెళ్ళి కూర్చోండి, మాట్లాడిస్తా మాట్లాడిస్తా, వెళ్ళి కూర్చోండి, వెళ్ళి కూర్చోండి. జగదీశ్వర్ రెడ్డి గారు, ఇది మంచి పద్ధతి కాదు.
జగ జగదీశ్వర్ రెడ్డి గారు, జగదీశ్వర్ రెడ్డి గారు కూర్చోండి మీ ప్లేస్లో. డిప్యూటీ సీఎం గారు, డిప్యూటీ సీఎం గారు, డిప్యూటీ సీఎం గారు మాట్లాడినాక మేడం గారు మీకు ఇస్తాం, మీరు కూర్చోండి, మీరు కూర్చోండి.
అధ్యక్ష
ఏం అరే ఫైవ్ వన్ మినిట్ మాట్లాడితే కూర్చోండి. ఓపిక లేకపోతే ఎట్లా? ఓపిక లేకపోతే ఎట్లా? అరే రెండు గంటలు మీరు రెండు గంటలు కూర్చున్నారు.
అధ్యక్ష సభని
టూ అవర్స్ మీరు ఏం చెప్తే అది వినుకుంటా కూర్చున్నారు.
ఈ రకంగా నిన్నటి నుంచి చూస్తున్నాం అధ్యక్ష.
అప్పుడప్పుడు.